నీళ్లు, ఆ డ్రైనేజీ వాటర్ పొంగి వాసన వచ్చేది. ఆ బురదలోనే ఆరిపోయిన దాకుండి ఆ బట్ట వేసుకుని ఆ బురదలోనే మోకాలు వేసి ప్రార్థన చేసుకుని అక్కడే పడుకున్న బిడ్డలాగా. రెండు వేల ఏడులో సేవకు వచ్చాను. రెండు వేల ఏడు జనవరి ఒకటి ఒకటి సేవకు వచ్చాం. సుందర్ నగర్లో సుందర్ నగర్లో సుందర్ నగర్ నగర్లో చెట్టు కింద ఆదాయం జరిగించి దాని పక్క చిన్న షెడ్లా, చిన్న గోడకి రేకు షెడ్లా చేసుకొని తర్వాత స్టార్ట్ చేసాం బిడ్డలారా. ఫస్ట్ నా సేవ చెట్టు కింద ఆరంభించబడింది, ఒక యాభై చెట్టు కింద.
అని చెప్పి మనకు
ఏదైనా ఇంటికి వెళ్తే పది రూపాయలు ఇచ్చేవాడు కానుక. కొత్తలు ఎవరైనా పిలిస్తే ఆ పది రూపాయలు ఇస్తే ప్రాణం వేసి ఇచ్చేది నాకు. కన్నీరు గార్చి ప్రభా తల్లి గారిని దీవించాయా అని ఆ పది రూపాయల కోసం ఏడిచి ప్రార్థన చేసి నౌకలు ఆ పది రూపాయలతో నౌకలు ఏడు రూపాయలు కేజీ కొట్టుకాడికి వెళ్ళి పది రూపాయలు పెట్టి నౌకలు కొనుక్కొని కొత్త వస్తా వస్తా చింతపండు, మిరపకాయలు, ఉల్లిగడ్డ కొనుక్కొచ్చుకొని కాల్చుకొని నౌకలు వండుకొని తినేవాళ్ళం బిడ్డలారా. ఎంత ఘోరం తెలుసా సేవారంభాల్లో. సేవారంభాల్లో ఎన్నో శ్రమలు. దేవుడు ఒంటరిగానే ఆ తెలంగాణ వెళ్ళినప్పుడు అక్కడ మాకు ఎవరో తెలియదు బిడ్డలారా. కట్టుబట్టలు అమ్ముకొని సేవకి వెళ్ళే దినాల్లో నా భార్య చీరలు పద్నాలుగు చీరలు ఆరు వందల రూపాయలకి అమ్ముకొని విజయవాడ నుంచి బయలుదేరాను సేవకి. మా భార్య చీర చీర పెళ్లి చీరలు అమ్ముకొని పద్నాలుగు చీరలు మంచి మంచి ఏరి ఆరు వందల రూపాయలకి అమ్ముకొని సిమెంట్ లారీకి వెళ్ళి తెలంగాణ వచ్చాం, విశాఖపట్నానికి వచ్చాం బిడ్డలారా. చెట్టు కింద మూడు రోజులు ఉన్నాం. అద్దె కడతాం డబ్బులు లేక ఆరం చనిపోయింది మాకు. తెల్లారి కనీసం సింగిల్ టీకు డబ్బులు లేవు మాకు. అలాంటి సేవారంభంలో చెట్టు కింద సేవారం నుంచి నౌకలు కూడా లేనప్పుడు ఫస్ట్ పిల్లలు ముగ్గురు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, నాలుగో పాప లేదు. దేవుని సేవకులారా,
అమ్మా ముందు జరగండి.
ఆకలి అవుతుందయ్యా పిల్లలు. స్తోత్ర.
హల్లెలూయా.
సేవారంభంలో పిల్లలు ఆకలి అవుతుంది, డాడీని ఏడిస్తే నేను అమ్మగారిని ఏడిచేవాళ్ళు మోకాలేసి. మాకు ఇక్కడ ఎవరు లేరు, సంఘం ఎవరు లేరు, కొత్త సేవ. పది రూపాయలు నౌకలు ఇస్తే పది రూపాయలు ఇస్తేనే నౌకలతో తినేవాళ్ళం. మన శాంతానికి ఉండేది కాదు. మంచి దాపిచ్చి దేవుని దగ్గర ఏడిచేవాళ్ళం. ఉదయం లేచి చీకటితో మూడు గంటలు లేచి ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకొని మన పొద్దున ఆరింటికే సువార్తకి వెళ్ళేవాళ్ళం. వెళ్ళేవాడిని పక్కనే రోడ్ల నుండి కోర్టులు, కోర్టు గ్రౌండ్లో ఉన్న ఖైదీలకి, టీ వాట్ల దగ్గర, బస్ స్టాండ్లలో, కూరగాయ మార్కెట్లో జనం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి యేసు గురించి బోధించేవాడిని. అప్పట్లో సంఖల్లో సొక్క జరిగి ఉండేది, టెన్నిసులు ఉండేవి, ప్యాంటు కింద దారాలు ఎలాడుతుండేవి, సిలబర్ చిరిగిపోయి ఉండేవి.
నన్ను చూసి అందరూ నవ్వేవాళ్ళు, నువ్వేమో నువ్వేం పాస్టర్, నువ్వే సరిగ్గా లేవు, మాకే సువార్త చేస్తారు అనేవాళ్ళు. దేవుడు దీవిస్తాడయ్యా, ఏం కాదు అని చెప్పేవాడిని. ఆకలి మంటలతోనే నా సేవ ప్రారంభించబడింది. ఎవరు ఆదరించే లేరు. అలాగే ఒకసారి ఆ నూకలు వండుకొని తినండి అని తెలిసిన పాస్టర్లు వచ్చేవాళ్ళు నా కాడికి. ఇట్లా మొక్క పరిచయం ఉన్నారు పాస్టర్లు రెండు గంటల రెండింటిప్పుడు వచ్చేవాళ్ళు. ఆనందపాల్ గారు బాగున్నారా అని. ఆ బాగున్నానయ్యా, అన్నం ఉందా ఏమన్నా అని అడిగేవాళ్ళు వాళ్ళు కావాలని. ఆ నూకల భోజనం వాళ్ళకి పెట్టి, ఆ పచ్చి పులుసు ఆ నూకలను వాళ్ళకి పెట్టి నేను వస్తుండేవాళ్ళం. పిల్లగాలు ఏడుస్తుంటే వాళ్ళకి మంచి తాపించి అలాగే సేవకి వెళ్తూ ఉండేవాళ్ళం. సేవలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, నిందలు, అంతేకట్లేని పరిస్థితుల్లో సేవకు వచ్చాం. దేవుని జనగమ. ఓసారి ఆరాధన జరుగుతుంటే నన్ను కొడతానికి వచ్చాను. అతను కర్రలు తీసుకొని, ఏ ఆనందపాలు దయ్యాలు కొడుతున్నావు అంట, కేకలు మొత్తుకుని మొత్తం మా ఇళ్లలో ఉండలేకపోతున్నాం, వెళ్ళిపోవాలని నైట్ తొమ్మిది గంటలప్పుడు కర్రలు కూడా మా కర్రలు తీసుకొని వచ్చారు, కొడతానికి వచ్చారు. ఏడిసి ప్రార్థన చేసుకొని మా చిన్నం చేసుకుంటా ఉన్నాయా, డ్రమ్ము మోగితే చంపేస్తాం, డ్రమ్ము మోగితే చంపేస్తా ఉన్నారు, డ్రమ్ము మోగితే చంపేస్తా ఉన్నారు. అంటే దేవుడికి అప్పగించి బతిలాడుకొని, లేదు చిన్నం చేసుకుంటామయ్యా, మాకెవరు లేరు ఇక్కడ, మా సేవ కోసం వచ్చాం, దేవుడు పొమ్మంటే వచ్చాం అని చెప్పి బతిలాడుకొని అక్కడే సేవ చేసేవాళ్ళము. అలాగే జీవిస్తూ ఉండేవాడిని. ఆకలి మంటలతోని సేవ ఆరంభించబడింది. ఎన్నో వ్యతిరేకతలు, బాగుపడేవాళ్ళు వచ్చేవాళ్ళు, ప్రార్థన చేసేవాడిని, వాళ్ళ రోగాలు పోయాయి వెళ్ళిపోయేవాళ్ళు.
వెళ్ళిపోయేవాళ్ళు అంతే.
మళ్ళీ ఏందమ్మా రావట్లేదంటే రావండి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అనేవాళ్ళు. ఎంత సేవ చేసినా ఎదగలేదు. ఎన్నో రాత్రులు ఏడుస్తుండేవాడిని నేను. అమ్మగారు కష్టపడుతున్నాము, సేవ ముందుకెళ్ళదు. రాత్రి పగలు కనీసం ఇంటి కట్టలేము, కరెంటు బిల్లు కట్టలేము,
పాపం.
ఎలా బ్రతకాలో తెలియదు. పిల్లలకు చేయని బట్టలు లేవు. నాకు కూడా బట్టలు లేకపోతే యాభై రూపాయలు ఇచ్చి పాత బస్ స్టాండ్లో తల చొక్క తెల్లపెట్టి కొనుక్కొచ్చుకొని ఉతుక్కొని అయ్యే వేసుకుని సేవకి వెళ్ళేవాడిని. అమ్మగారి పిల్లలు ఇంటికాడే ఆకలి మట్టుతూ ఉండేవాళ్ళు. ఏ ఒక్కరు కనీసం ఒక కేజీ బియ్యం ఇచ్చేవాళ్ళు కూడా లేరు విశ్వాసం. కొత్త సేవ ఆరంభం అక్కడ మాకెవరు తెలియదు. అలాగే జీవిస్తూ ఉండేవాళ్ళు మా సేవలో. ఇలాగే ముందుకు వెళ్తూ సువార్తలో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎన్నో బాధలు పడుతూ జీవిస్తున్నప్పుడు ఒకసారి ఈ సేవ మేము చేయలేని ప్రభు అని ఒకసారి మధ్యాహ్నం పూట ఒక ఖాళీ ప్లేస్ ఉంటుందండి, అక్కడ ఎర్రమట్టి ఉంటుంది మొత్తం దుబ్బ. మే నెల ఎండాకాలంలో మిట్ట మధ్యాహ్నం రెండు గంటలప్పుడు అటు ఇటు సువార్తకి వెళ్ళా. ఇంట్లో అన్నం కూడా లేదు, ఇంకా పిల్లలంతా ఏడుస్తున్నారు. అప్పుడు మూడు సంవత్సరాలు మేము సేవకు వచ్చి మూడేళ్ళు అయిపోయింది. అప్పుడు కూడా మా పరిస్థితి బాగలేదు. కరెంటు బిల్లు కట్టలేను, ఇంటి కట్టలేను. వాళ్ళు ఇల్లు వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమంటున్నారు. ఎటు వెళ్ళాలి అర్థం కావట్లేదు. ఇంకా ఎండలో వచ్చి ఆ దుబ్బ కాలికాలి దుబ్బ కాలిపోతుంది, ఆ మట్టి ఎర్ర దుబ్బ, దాంట్లో మోకాలు వేసి ఎండకి ఆ సూర్యుడికి ఎదురుగా అంత ఎడారి ప్లేస్ అన్నమాట. జనాలు ఉంటారు అక్కడ ఆ ప్లేస్లో. ఇక ఎడారిలో ఆ ఎర్ర దుబ్బలో మోకాలు వేసి, బాగా నేను చచ్చిపోతా ప్రభు, నా కుటుంబాన్ని చూసుకో, నన్ను జైల్లో వచ్చి రక్షించినందుకు నీకు చాలా స్తోత్రాలు, ఇది శ్రమ పడలేదు, నా వల్ల కాదు, నా వల్ల కావట్లేదు, నా కుటుంబం చూసుకో, నా వల్ల కాదు. దుబ్బ కాలే దుబ్బ అంత నెత్తిన పోసుకొని నెత్తిన పోసుకొని ఏడిచిన, చచ్చిపోతా, నా కుటుంబం చూసుకోవాలి, నా కుటుంబం అనాథలుగా మిగిలిపోకూడదు, ఏమి చచ్చిపోతే అని ఏడిచినాను సేవకులారా. నిజంగా చనిపోతానికి తీర్మానం తీసుకున్నాను. ఇక నా వల్ల కాదు, ఇంటి కట్టలేను, కుటుంబాన్ని భోజనం పెట్టలేను, కరెంటు బిల్లు కట్టలేదు, చీకట్లో ఉండాల్సి వస్తుంది. అన్ని జనం తిడుతున్నారు, మీ దేవుడే మీ దేవుడు, మీరు ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు కానీ మీకు దేవుడు సహాయం చేయటం ఎగతాళి చేస్తున్నారు. ఎటు వెళ్ళాలో తెలియదు, ఎటువైపు చూసినా సహాయం చేసేవారు లేరు. దేవుని సేవకులారా, బలపరిచేవారు లేరు. అలాగే జీవిస్తున్నప్పుడు నేను అమ్మగారు ఎన్నో రాత్రులు, నేను అమ్మగారు ఎన్నో రాత్రులు కన్నీరు గార్చి, ప్రభు మమ్మల్ని దీవించు, మాకు ఎవరు లేరు, ఒంటరిగా వచ్చాము నీ మీద అనుకొని, నువ్వు చూపించిన చోట మేము ఇక్కడ ఉన్నాం ప్రభా, సొంత స్థలం ఏదైనా ఇవ్వండి, మాకు ఆహారానికి సహాయం చేయమని చెప్పి బాగా ఎన్నో రాత్రులు నిద్రలు కాసి ఉపవాసాలు ఉండి ప్రార్థన చేశాం. ప్రార్థన చేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దేవుడు ఆశ్చర్య రీతిగా మా సేవలో దేవుడు సహాయం చేసినాడు. ఒక ఆ దుమ్ము పోసుకుని ఏడిసిన తర్వాత అండి, దుమ్ము పోసుకుని ఏడిసిన తర్వాత ఎండలో ఒక రెండు వారాల తర్వాత లక్ష అరవై వేల రూపాయలు నాకు కానుకొచ్చింది. ఒక ఆయన తెచ్చిచ్చారు. మరణపు ఆలోచన వైపు చూస్తూ ఉన్నప్పుడు నేను సేవ చేయలేను, చచ్చిపోతా అనుకున్నప్పుడు, ఎందుకంటే మారు మనసు పొంది దేవుని ప్రేమ రుచి చూశాను. ఆయన ఆయన ప్రేమ ఏంటో తెలుసుకున్నాను. ఇంకెక్కడికి వెళ్ళలేను, నేను విడిచిపెట్టి బ్రతకలేను, లోకంలో కలవలేను, జీవితాన్ని జీవించలేను, అందుకే చచ్చిపోతా ప్రభు అని బాగా ఏడిచినాను, దుఃఖపడి చచ్చిపోతామని ఏడిచినాను. బాగా మట్టి పోసుకొని ఏడిస్తే రెండు వారాల్లో ఒక హిందూ లక్ష అరవై వేల రూపాయలు తెచ్చి నాకు సహాయం చేశారు. ఆ లక్ష అరవై వేలు పెట్టి ఒక ప్లాట్ తీసుకున్నాం, రెండు గుంటల స్థలం సుందరనగర్లోనే.
ఐదు సెంట్లు.
అది మా రిజిస్ట్రేషన్ కూడా ఒక పదిహేను వేల రూపాయలు మా పాస్టర్ గారు చెల్లెలు గారు ఇచ్చారు సహాయం, ఆమె సహాయం కానుకే అప్పుడు ఇలా ఆ స్థలం రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ చెట్టు పిలిచాడికి వెళ్ళి మాకు మొత్తం ఆకలి తీర్చుకున్నాం. ఇక నేను అమ్మగారు అక్కడ ఉపవాస ప్రార్థన సంపూర్ణ రాత్రులు ఆల్ నైట్ ప్రేయర్లు స్టార్ట్ చేశాం. చిన్న చిన్న పత్రికలు పాంప్లెట్లు కొట్టించి సంపూర్ణ రాత్రి ఎనిమిది గంటలకు డేట్ పెట్టి పంచేవారు. రోడ్ల మీద బస్ స్టాండ్లలో పంచుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి ఇచ్చి వచ్చేవారు. సంపూర్ణ జనాలు వచ్చేవాళ్ళు. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే రోగులు బాగుపడేవాళ్ళు, దయ్యాలు పేరు చెప్పి వెళ్ళిపోయాయి. అలాగా వాళ్ళు వస్తూ వస్తూ బియ్యాలు తీసుకొచ్చేవాళ్ళు, కోళ్ళు, ఒడ్లు, కానుకలు ఆరంభించబడింది. తర్వాత అండి మందిరానికి దేవుడు మందిరం కట్టడం స్టార్ట్ చేసి చర్చి కట్టడం స్టార్ట్ చేస్తే మా నైట్ పూట దీపం వెలిగించుకొని, అందులో కరెంట్ లేదండి, దీపం వెలిగించుకొని వాళ్ళు దాంట్లోని ప్రార్థనలు ఉంటే ఆ మీలాంటి సేవకులు విశ్వాసం కూడా పిలిచి ఆమోదం చర్చి కడుతున్నాను కదా అని పిలిచి ఐదు వేలు, పదివేలు, రెండు వేలు, మూడు వేలు కానుకలు ఇచ్చారు. ఇట్లా ఇప్పుడండి దగ్గర దగ్గర మాకున్న స్థలము ఐదు గుంటల స్థలం, అంటే ఎంఆర్ ఆఫీస్ దగ్గర మిర్యాలగూడలో ఎంఆర్ ఆఫీస్ వెనకాల ఐదు గుంటల స్థలం దగ్గర దగ్గర ఇప్పుడు అది కోటి రూపాయలు చిల్లర ఉంటుంది అది స్థలం. గట్టిగా చప్పట్లు కొడదాం ఆయన మహిమ కాదు.
ఐదు గుంటలు, ఐదు గుంటలు పదిహేను సెంట్లు, పదిహేను సెంట్లు, పదిహేను సెంట్లు,
ఇప్పుడు ఐదు గుంటల స్థలం దగ్గర దగ్గర కోటి రూపాయలు పైన కానీ తక్కువది కాదు ఆ స్థలం వాల్యుయేషన్ ఇప్పుడు. దేవులారా నాకు ఇంకా యేసయ్య నాకు మూడు బ్రాంచీలు ఇచ్చారు.
ఐదు గుంటలు, పదిహేను సెంట్లు, పదిహేను సెంట్లు.
గుండ్లపాటు జానపడి దగ్గర మెయిన్ మెయిన్ రోడ్లో మెయిన్ హైవేలో నాలుగు వందల గజాల స్థలం గొల్లాయన వాళ్ళ పాప ప్రార్థన చేస్తే మోగమ్మాయికి మాట్లాడించారు.
ఆమేన్.
యాదవులు వాళ్ళు యాదవులు ఆమె పెడతాడు తీసుకెళ్తుంటే అక్కడ రాళ్ళేసుకుంటేవాళ్ళు అమ్మాయిని ఎడ్డిది ఏ అంటారు. తీసుకొచ్చి మోగమ్మాయి మన చర్చిలో ఉంచారు. ఒక నాలుగు సంవత్సరాల దగ్గర ఉంచారు. నాలుగు సంవత్సరాలు ప్రార్థన చేసి నాలుగు సంవత్సరాలు సంపూర్ణంగా ఆమెకి నోటి మాట వచ్చింది.
ఆమేన్.
ఇరవై లక్షల రూపాయల భూమి నాకు రిజిస్ట్రేషన్ చేశారు. ఏమంటే మెయిన్ రోడ్డు కంటే ఇటు ఇటు మఠంపల్లి, ఇటు ఇటు మిర్యాలగూడెం వాడు సెంట్రల్ ప్లేస్, సెంట్రల్ సర్కిల్ ఇచ్చారు మనకి. నాలుగు వందల గజాలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేశారు. మన మే నెలలో పెద్ద మందిరం కట్టారు. రెండో బ్రాంచ్ బిడ్డారు. మూడో బ్రాంచ్ ఏమో దామర్చర్లో ఉందన్నమాట, ఎస్సీ కాలనీలో. ఇది పదిహేడు సంవత్సరాల సేవ. దేవుని దేవుని సేవ బిడ్డారా.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఆకలితో అలమటించినా, తిండికి లేకపోయినా, ప్రజలందరూ దూషించిన, ఇంకోసారి సంఘం తిరగబాటు చేసిన, సంఘం తిరగబాటు చేసింది. ఒక దినంలో సంఘం చక్కెర ముక్కలు అయిపోయింది దినాలు ఉన్నాయి. వ్యతిరేకత అందుకులేసి వేరే సంఘాలు పెట్టుకున్నారు, దేవుడికి అప్పగించుకున్నారు. పిలిచింది దేవుడు, వాగ్దానం చేసింది దేవుడు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నన్ను ఆశీర్వదిస్తాను వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం పట్టుకొని కూర్చున్నాను దేవుడి దగ్గర. రెండు సార్లు సింగపూర్, మలేషియా, ఆరు నేషనల్ ఫ్లైట్లు ఎక్కాను. చప్పట్లు కొడదాం మా దేవుడికి. మా దేవుడికి భయం. Praise the Lord. Indonesia Indonesia Singapore, మలేషియాకి పాస్టర్ మీటింగ్కి చూడటం కోసం కాదు, పాస్టర్ మీటింగ్కి వెళ్ళాం. అక్కడ మూడేసి రోజులు పాస్టర్ సదస్సు ఉంటే అక్కడికి వెళ్ళాం.